పాక్ పర్యటనని ఖండించిన వైట్ హౌస్, ట్రంప్ కు వ్యతిరేకంగా మిన్నంటిన ఆందోళనలు, యూకేలో పదహారేళ్లకే ఓటు హక్కు. ఇలాంటి వార్తల్ని టాప్ టెన్ వరల్డ్ న్యూస్ లో చూద్దాం. ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహుకు గట్టి షాక్ తగిలింది. ఆయన కూటమి ఇజ్రాయెల్ పార్లమెంట్లో మెజార్టీ కోల్పోయింది. అల్ట్రా ఆర్థోడాక్స్ పార్టీలో ఒకటైన షాస్ పార్టీ నెతన్యాహు నేతృత్వంలోని ప్రభుత్వానికి మద్దతు ఉపసంహరించుకున్నట్లు ప్రకటించింది. ఎప్స్టీన్ కేసు విషయంలో అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ను విమర్శించారు ప్రపంచ కుబేరుడు ఎలాన్ మస్క్. ఎప్స్టీన్ కేసు ఫైళ్లను ట్రంప్ బహిర్గతం చేస్తామని చెప్పి విఫలమయ్యారని ఆరోపించారు. ఎప్స్టీన్ కేసు విషయంలో ట్రంప్ తీరును ఎప్స్టీన్ మోసమని తెలిపారు. ఇదంతా మోసమని గ్రహించేలోపే ఎప్స్టీన్ బలవన్మరణం చేసుకున్నాడంటే తాను నమ్మలేకపోతున్నానని ఎక్స్ లో మస్క్ పోస్టు చేశారు. తాను లైంగిక ఆరోపణల కేసు నిందితుడు ఎప్స్టీన్ కు లేఖ రాసినట్లు the wall street journal ప్రచురించిన కథనంపై అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మండిపడ్డారు. తాను ఎప్స్టీన్ కు ఎలాంటి లేఖ రాయలేదని ట్రంప్ చెప్పారు. ఇలాంటి కథనాలు రాసే ముందు నిజాలు తెలుసుకోవాలని వాల్ స్ట్రీట్ జర్నల్ ను హెచ్చరించారు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ స్కాట్లాండ్ పర్యటన షెడ్యూల్ ఫిక్స్ అయింది. ఈ నెల ఇరవై ఐదు నుంచి ఇరవై తొమ్మిది వరకు ఆయన స్కాట్లాండ్ లో పర్యటించనున్న ఆయన ఈ సందర్భంగా యూకే ప్రధానమంత్రి కీర్ మాస్టర్ స్టార్మర్ తో భేటీ కానున్నారు. ఈ సందర్భంగా టారిఫ్లపై చర్చించనున్నారు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ కి వ్యతిరేకంగా అమెరికా వ్యాప్తంగా న్యాయవాద సంఘాలు ఆందోళన చేపట్టాయి. Chicago, Atlanta, Saint Louis, Oakland వంటి నగరాల్లో న్యాయవాద సంఘాలు ర్యాలీ చేపట్టాయి. వలసలు, సామాజిక భద్రత, ఉద్యోగాల్లో కోతలకు వ్యతిరేకంగా ఈ ర్యాలీని చేపట్టారు. ప్లకార్డులు పట్టుకుని ట్రంప్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. రష్యా, భారత్, చైనా త్రైపాక్షిక యంత్రాంగాన్ని పునరుద్ధరించాలన్న ప్రతిపాదనతో నిజం లేదని తేలింది. ఈ మూడు దేశాల భేటీకి రష్యా ప్రతిపాదించగా చైనా మద్దతిచ్చినట్లు వార్తలొచ్చాయి. ఆర్ఐసీని తిరిగి ప్రారంభించడానికి మాస్కో, బీజింగ్, న్యూఢిల్లీతో చర్చలు జరుపుతున్నట్లు ఊహాగానాలు వినిపించాయి. అయితే అలాంటి సమావేశం షెడ్యూల్ ఏదీ లేదని తేలింది. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ పాకిస్తాన్ పర్యటన వార్తల్ని వైట్ హౌస్ ఖండించింది. అలాంటి పర్యటన ఏదీ లేదని క్లారిటీ ఇచ్చింది. ప్రస్తుతానికి పాకిస్తాన్ పర్యటన షెడ్యూల్ కాలేదని చెప్పింది. అంతకుముందు సెప్టెంబర్లో అమెరికా అధ్యక్షుడు ట్రంప్ పాకిస్తాన్ కు రానున్నట్లు పాక్ న్యూస్ ఛానల్స్ వార్తలు ప్రసారం చేశాయి. దీంతో తాజాగా వైట్ హౌస్ క్లారిటీ ఇచ్చింది. ఆగ్నేయాసియా మోహరింపులో భాగంగా భారత నేవీ నౌకలు సింగపూర్ చేరుకున్నాయి. తూర్పు నౌకాదళ flag officer commanding Sushil Menon నేతృత్వంలో భారత నౌకలు I N S Delhi, I N S Satpura, I N S Shakti, I N S Kiltan Singapore చేరుకున్నాయి. సింగపూర్ నేవీ సిబ్బంది, సింగపూర్లోని భారత హైకమిషన్ భారతీయ నౌకలకు స్వాగతం పలికాయి. వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో పదహారేళ్లు నిండిన యువతీ యువకులకు ఓటు హక్కును కల్పించాలని బ్రిటిష్ ప్రభుత్వం యోచిస్తున్నట్లు అంతర్జాతీయ కథనాలు వెలువడ్డాయి. ఈ చర్య దేశ ప్రజాస్వామ్య వ్యవస్థలో ఒక పెద్ద మార్పును కలిగించనుంది. ఈ ప్రతిపాదనను కార్యాచరణలోకి తెచ్చేందుకు ప్రధాని కీర్ స్టార్మర్ ప్రయత్నాలు చేస్తున్నారు.